ఓ హిందూ బంధువు మేలుకో, మన సంప్రదాయాలను మనమే కాపాడుకుందాం. ఆర్ వి హెచ్ ఎస్ హిందూ సంఘం జిల్లా అధ్యక్షుడు కె అశోక్. హిందూ బంధువులారా, మనం గణపతి పండుగను ఎందుకు జరుపుకుంటున్నాం? గతంలో బాలగంగాధర్ తిలక్ గణపతి ఉత్సవం ప్రారంభించారు. ఎందువల్ల అనగా అప్పట్లో మన భారతీయులు బ్రతుకు బానిసల బ్రతుకు, బ్రిటిష్ పరిపాలన ఉండేది కాబట్టి మన భారతీయులకు కలిసే అవకాశం లేకుండా చేసేవారు. అందుకే బాలగంగాధర్ తిలక్ ఎలాగైనా అందరం కలవాలి అంటూ గణపతి ఉత్సవం ప్రారంభించారు. ఇప్పుడు గణపతి ఉత్సవం ఒక ఫ్యాషన్లా మారింది. ఉదయం సాయంత్రం ఒక గంట దేవుని పాటలు పెట్టి తరువాత మనకు నచ్చిన సినిమా పాటలతో గణపతి మండపాలలో పెట్టి డాన్సులు, ప్రోగ్రాంలు జరుపుకుంటున్నాం. బ్యానర్లు వేసేటప్పుడు ప్రతి ఒక్క హిందువు బొట్టు పెట్టుకున్న ఫోటోనే బ్యానర్లో వేయండి. ప్రతి సంవత్సరం గణపతి ఊరేగింపు సమయంలో సినిమా పాటలు పెట్టుకుంటూ మనకు నచ్చినట్లు ఎగురుకుంటూ గణపతి నిమజ్జనం చేస్తున్నాం. ఈ సంవత్సరం అలా కాకుండా మన హిందూ సాంప్రదాయ పద్ధతిలో దేవుని పాటలు పెట్టుకొని భక్తితో ఊరేగింపు జరుపుకుందాం. మనం మన పండుగ సాంప్రదాయ పద్ధతిగా జరుపుకుంటేనే మన ఊరు బాగుంటుంది. ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. సకాలంలో వర్షాలు వస్తాయి, పంటలు బాగా పండుతాయి, ఎలాంటి రోగాలు రావు. కాబట్టి హిందూ బంధువులారా, మన గణపతి పండుగను హిందూ సాంప్రదాయ పద్ధతిలో జరుపుకుందాం. ఒకవేళ మాకు సాంప్రదాయ పద్ధతుల్లో జరుపుకోవడానికి వీలు కాదు అనేవాళ్ళు గణపతి ఉత్సవం చేయవద్దు, ఇది మా డిమాండ్ అంటూ ఆర్ వి హెచ్ ఎస్ హిందూ సంఘం జిల్లా అధ్యక్షుడు కట్టెగ్య అశోక్ తెలపడం జరిగింది.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ ప్రణామములు. జై శ్రీరామ్. ఇప్పుడు రాబోయే గణపతి ఉత్సవాలు మన ఆదోనిలో రంగరంగ వైభవంగా జరుగుతాయి. దానికి అందరూ కలిసికట్టుగా అధికారులు అయితేనేమి, మన హిందూ బంధువులు అయితేమి, గణేష్ ఉత్సవ కమిటీ అయితేనేమి, మరియు యావత్తు ఆదోని ప్రజలైతేనేమి రంగరంగ వైభవంగా మనము ఉత్సవాలు జరుపుకుంటాం. విరాట్ హిందుస్థాన్ సంఘం తరఫున మా డిమాండ్ ఏమంటే, అంటే డిమాండే ఇది, ఎందుకంటే గణపతి ఉత్సవాలు అనేవి మొదలుపెట్టింది మన బాలగంగాధర్ తిలక్ గారు. ఎందుకు ఉత్సవాలు మొదలుపెట్టారనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్ మమ్మల్ని కలవకుండా ఉండడం కోసం విశ్వ ప్రయత్నాలు చేసేవాళ్ళు. స్వతంత్రం ఉద్యమంలో మనమంతా కలిసి ఉండాలనే ఒక సంకల్పంతో బాలగంగాధర్ తిలక్ ఉత్సవాల్ని మొదలుపెట్టారు, గణపతి ఉత్సవాలు. అప్పుడు మనం గణపతి గణపతి ఉత్సవాలు జరుపుకుంటూ స్వతంత్ర పోరాటంలో పాల్గొని విజయం సాధించడం జరిగింది. దీంట్లో మీనింగ్ ఏమంటే, దీంట్లో అర్థం ఏమంటే, సంఘే శక్తి, కలిసి ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. సరే, ఈరోజు మనం చేసే ఉత్సవాలలో ప్రతి ఒక్కరు కూడా ఆత్మశాంతి చేసుకొని, ఆత్మశాంతి ఆత్మ ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే మాకు చాలా మనమే ఒకప్పుడు ప్రతి ఒక్కరు కూడా అల్లరిగా తిరిగేవాళ్ళు. అప్పట్లో మనకు టెక్నాలజీ పెద్దగా తెలియదు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, మనం ఎలా బతకాలి, ఎలా ఉండాలి అని అన్నీ మన చేతిలోనే మొబైల్లోనే తెలుస్తున్నాయి, మంచి ఏదో చెడు ఏదో. ఈరోజు కానీ ఉత్సవాలు జరపడం చాలా చాలా హిందువులకి చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చందాలు ఇచ్చేది అద్భుతంగా భగవంతుని సేవ చేసి ఊరు బాగుండాలి, మన ప్రకృతి బాగుండాలి అని కాసి వాళ్ళు చందాలు ఇచ్చి మీరు బాగా ఏదో పూజలు చేస్తారు, బ్రహ్మాండంగా ఐదు రోజులు ప్రసాదాలు పెడతారు, బ్రహ్మాండంగా నిమజ్జనం చేస్తారని కూడా మన హిందువులు చందాలు ఇస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం తెలుసా? పొద్దున సాయంత్రం ఒక అర్ధగంట అర్ధగంట పూజలు బాగా చేసిన తర్వాత నెక్స్ట్ అర్ధగంట అయిపోయిన తర్వాత పెట్టే పాటలు ఏవి, డీజే సాంగ్స్ ఏవి, నీచమైన పాటలు, చోలీకే పీచేకే అనే పాటలు పెట్టే దరిద్రపు బతుకు బతుకుతున్నాం మనం హిందువులు. కాలా చష్మా, అసలు ఈ పిచ్చికి పరాకాష్ట లేకున్నట్లు పోయింది మన హైందవ సమాజంలో. ఎవరు ఖండించకపోవడం ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఎక్కడైనా పోతే గణపతి ఉత్సవాల్లో ఆ మండపాల దగ్గర ఎవరైనా పాటలు డీజేలు గీజేలు పెడితే ప్రతి ఒక్కరు ఖండించాలి. హిందూ సంఘాలే ఖండించాలి అని మీరు అనుకుంటే మాత్రం మీ మూర్ఖత్వమే. ఎందుకంటే మనం పుట్టుక పుట్టినప్పుడు హైందవ ధర్మంలో పుట్టినాం కాబట్టి ఎక్కడైతే అధ అధర్మం జరుగుతుందో ఆ అధర్మాన్ని ఖండించిన వాడే హిందువు అవుతాడు. ఎక్కడైనా సరే భక్తులు ఏవైనా సినిమా పాటలు కానీ ఏమైనా పెడితే ఖండించండి, తప్పునైనా ఇదని. మనం మందించ మందలించకపోతే మన సమాజం, మన హైందవ సంస్కృతి, మన ధర్మం ఎట్టిపోతుందో ఎవ్వరు ఎవ్వరికి అంతు చిక్కదు. ఇక ఇది అయిపోయిన తర్వాత ఇంక గణపతులు అయితే ఇష్టానుసారంగా ఎవరికి అభిమానం ఉంటుందో వాళ్ళ హీరో గణపతులు తెచ్చుకోవడం, మాది ఇది, మాది ఇది, మా హీరో అభిమానం, మా రాజకీయ నాయకుడి అభిమానం. ఇంతన్నా కొద్దిగా జ్ఞానం ఉంటే గణపతి ఉత్సవాలు జరిపేవాడు కాదు. జ్ఞానం లేదు కాబట్టి మీరు అలాంటి గణపతి ఉత్సవాలు చేస్తున్నారు. అసలు మన పుట్టుక మన కోసం మన పూర్వీకులు కొన్ని స్వతంత్ర సమా స్వతంత్రం కోసం ఏడు లక్షల మంది ప్రాణత్యాగం ప్రాణత్యాగం చేస్తే ఈరోజు మనం ఇలాగా స్వేచ్ఛగా బతుకుతున్నాం. మన ధర్మం కోసం కట్టుకున్న బట్టలు వదిలేసి మనకి జ్ఞానాన్ని బోధించిన మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. సంసారాలను వదిలి వాళ్ళ సాంప్రదాయాల్లో మనం బతికేటప్పుడు కనీసం మనం గౌరవి గౌరవించకుండా పాటించుకోకుండా ఉంటే మన ధర్మానికి మనం పుట్టడం అది ముమ్మాటికే మన దురదృష్టం. ఇష్టానుసారంగా గణపతి ఉత్సవాలు జరిపే వాళ్ళు చేయొద్దండి. మా హిందువులకు అనుగుణంగా, మా ధర్మానికి అనుగుణంగా, మా ధర్మాన్ని రక్షించే విధంగా చేయాలనుకున్న వాళ్ళే గణపతి ఉత్సవాలు చేయండి. పిచ్చి పిచ్చి పరాకాష్ఠతో మీకు నచ్చిన అభిమానులు, మీకు నచ్చిన రాజకీయ నాయకుల బొమ్మలు పెట్టి గణపతులు అంటే మాత్రం అది ముమ్మాటికి మా హిందూ సంఘాలు ఖండిస్తాయి. పిచ్చి పిచ్చి పాటలు పెట్టకండి.
దేవుని పాటలు పెట్టండి, భక్తి పాటలు పెట్టండి, బుద్ధి నేర్చుకోండి, మంచి పాటలు తెచ్చుకొని. మరియు నిమజ్జనం రోజు ప్రతి ఒక్కరు కూడా మన సాంప్రదాయాన్ని పాటించుకుంటూ మన దేవుని పాటలు పెట్టుకుంటూ,
బ్యానర్లలో అందరూ బొట్టు పెట్టుకుని ఫోటోలు వేయించుకోండి.
మరొకటి బ్యానర్లు వేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మన హిందువులు బొట్టు పెట్టుకుని బ్యానర్లు వేసుకోండి. నిమజ్జనం కూడా మన శాస్త్రీయబద్ధ మన మన హిందూ సాంప్రదాయ పద్ధతులతోనే నిమజ్జనం జరపవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా నేను ఏనైనా ఏమైనా తప్పులు మాట్లాడంటే క్షమించండి, ఇది నా నా ఆవేదన. కాబట్టి మన ధర్మాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది. కాబట్టి ఇకనైనా అందరూ మేల్కోండి, ధర్మబద్ధంగా జీవించండి. జై శ్రీరామ్, జై గణేష్ మహారాజ్.